Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అంబంబ మా తల్లి మంబాదారించవే,
అమ్మమ్మ మా తల్లి మమ్మ ధారించావే,
ఆ కరుణాదాపురములో కరుణతో నిలిసిన
కరుణాదాపురములో కరుణతో నిలచిన
కరుణ చూడవేసేరాదంబా, నీకో శరణ ఎత్తువే జగదాంబ.
కరుణ చూడవే శారదమ్మ, నీకు శరణు ఎత్తువే జగదాంబ.
ఆగదేవి మంకాళి గంధర్ల వరదురి,
కరణదేవి మా కాళీ గంధర్ల
ఆహా మత్తపోతుల సారా మారంబాగిడి సేదా,
మచ్చ పోతుల చాలా మారమ్మ గిడిసేదా,
మెప్పుదా వినరా దేవరాజు అని కొమ్ము వాదారించిన తల్లి అంబానన భోగవే శారదాదేవేని కొమ్ము కేదా.
ఆరాధి కొమ్ము వాదారించిన తల్లి
అంబానను భోగావే శారదాదేవి నీకు మొక్కేదా,
అంబంబ మా తల్లి మంబాదారించవే,
రించవే అమ్మమ్మ మా తల్లి మమ్మ ధారించవే,
ఆహా కరుణాదాపురములో కరుణతో నిలిసిన
నిలసిన కరుణాదాపురములో కరుణతో నిలసిన
అమ్మా కరుణ చూడవేసే రాదంబో, నీకో శరణ చేస్తువే జగదాంబ.
కరుణ చూడవే శారదమ్మ, నీకు శరణు చేతుమే జగదాంబ.
నీకు శరణు జగాదమ్మ.
జై శారదాంబ.
శారదాంబ హరి. ఇప్పుడు గనక అమరావతి కథ చెప్పబోతున్నాము.
ఆ
6 భాగాల కథ.
అవును.
ఎల్లక్కపేట గ్రామం, చెన్నూరు మండలం, మంచిర్యాల జిల్లా నుండి ముఖ్య కథకులు చల్ల రాజయ్య, సహాయకులు చల్ల అబ్బయ్య, గంధం లచ్చయ్య, చల్ల వెంకటేశు.
ఆ ఆ ఆ ఆ ఆ
అమరావతి బుర్రకథ ఇప్పుడు ప్రారంభం కాబోతా ఉంది.
అవును, మొదటి భాగం.
అయ్యో తందాన తందాన తందనాను తందాన,
తందానా తందానే తందానా తందానా
ఓ తాన తందన దేవనందనా తందాన.
తానే తందనా దేవనందనా తందానా
చలో అయ్యా ఎక్కడే నగరంబో ఉన్నదా, అయ్యో ఏడిదొక్క దేశంబో ఉన్నదా, అయ్యో కాసక 360 మెడయ్యా మహారాజా.
జయ రామ రామ జయ రామ రామ తందానా తందానే తందానా తందానా
కాసక 360 మెడో పలపదగిరి పట్టమేలుతాడే గారాజు.
తందానా తందానే తందానా తందానా
అగ్గో రాజురా బల్పాతి మహారాజు, రాజమ్మ బల్పాతి మహారాజా.
జయ రామ రామ జయ రామ రామ
ఇయ్యా రాజు భార్య ముచ్చాల దేవి, ఇయ్యా లేక లేక రా ఒక్క కొడుకు దేవా ఓ రామ.
జయ రామ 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 తందానా తందానే తందానా తందానా
లేక లేకనే ఒక్క కొడుకు దేవా ఓ రామ.
రామ తందానా తందానే తందానా తందానా.
బాలుడైనా పిల్లగాడు
తందానా తందానే తందానా తందానా.
నాయనా,
ఓహోయ్.
అవును
ఇక్కడి ఒక రాజ్యము కాదండి, ఇక్కడి ఒక దేశము కాదు, కాసకేముంటారు అయ్యా మేడ.
అవును
అవును
అవును.
అక్కడ ఒక బలపదగిరి పట్టం వెళ్తుంటూ
అవును.
అవును
రాజు అనంగా బలపతి మహారాజు,
మహారాజు
మహారాజు.
రాజు భార్య ముచ్చాలదేవి సంతాన బలము లేక తిరువరాని తిరువులు తిరిగింది,
ముత్యాలదేవి
అవును.
తిరిగాది.
నోమరాని నోమి నోమింది, మొక్కరాని దేవతల మొక్కంగా
అవును అవును.
మొక్కంగా.
నాయనా లేక లేక ఒక కొడుకు జన్మ పొందినాడు మహారాజులారా.
రామ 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 వే రామ రాఘవ రామ
ఒక కొడుకు జన్మ పొందినాడు మహారాజులారా.
ఆడు రామ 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 వే రామ రాఘవ రామ.
పిల్లగాడే కూపాతి రాజు, మహి గోపతి రాజు.
దో మరి భూపతి రాజు పిల్లగాడే భూపతి రాజు మరి భూపతి రాజు
బాలుడమ్మ గోపాతి రాజు, మహి గోపతి రాజు.
రాజు భూపతి రాజు. రామ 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 వే రామ రాఘవ రామ.
పిల్లగాడే గోపతి రాజు, బాలుడమ్మ జన్మ ఉంది, పిల్లగాడు ఆ జన్మ పొందినాడు
అగ్గో అలా
ఆడా భూపతి రాజు పిల్లగాడు జలం పొందినాడా భూపతి రాజు.
గోపాతి రాజు. నాయన అమ్మవారి వరంగా ముచ్చాలగన్నే నాడదాని పిల్లగాని నూట పెంచుతున్నది, నూట వెంచని పిల్లగాని ఆడ పెంచుతుంది.
అవును. అవునవును.
సాదంగా పెనుసంగా దేవా గా పిల్లగాడు
ఆ రాజులారా రామ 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 వే రామ రాఘవ రామ.
వారవా. పాలు తాగిన బాలుడన్నా పారాడి పెరుగుతున్నాడయ్యా మహిగోపతి రాజు.
దైనా తున్నాడయ్యా ఆ పిల్లగాడు రామ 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 వే రామ రాఘవ రామ.
వారవా. గోవుకు తిన్న పిల్లగాడో దేవా భూపాతి రాజు.
ఆ పిల్లగాడు రామ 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 వే రామ రాఘవ రామ.
బాలుడే
ఏ
గోపతి రాజా.
రామ రామ వే రామ రాఘవ రామ.
నాయన పిల్లగాడు వనంగా గోపతి మహారాజు.
అవును మహారాజు.
అప్పుడనగా గోపతి మహారాజు ఆ తల్లనంగా ఏం చేసింది ఆయన?
అవును.
నాటదాదని బాలని నూట దాది నూట వెంచని కొడుకు నాట పెంచింది.
ఆ ఆ
చెప్పిన కావన మూడే ముక్కలు, పెరిగిన కావన ఏళ్ళ కావన.
ఏళ్ళకు
ఆ
అప్పుడు అనగా సాధంగా ప్రసంగా 7 ఏళ్ల బాలుడయ్యిండు.
అవునవును.
చదువులు ఎలా చదివాడు?
ఆ
సంగీతము, సంతపుత్రము, నిత్యత్రము, సులోకము, భాగవతము, అమెరికా పుస్తకాలు చదివాడు.
అవునవును. చదివినాడు.
పలక పలపం తీసుకొని తల్లి వద్దకు కొడుకు వచ్చాడు.
తల్లి వద్దకు వచ్చాడు.
ఆ కొడుకు వచ్చినాడు.
అప్పుడు తల్లి ఏం చేసింది?
ఏమి చేసిందయ్యా?
ఆ
వచ్చిన కొడుకు నాతి అన్నం నేతి బుర్రలు కడపారు అన్నం పెట్టి
ఆ
అన్నం పెట్టి
ఆ కొడుకుని తోలుకొని ఎక్కడికి పోతుంది?
ఆహా
అయ్యో రాఘవ రామచంద్ర కొడుకా గోపతి రాజా, రారా కొడుకా నా ముద్దులయ్యా, నా కొడుకా గోపతి రాజా.
అరే రామ దేవ రామ రాఘవ రామ అయ్యో రామ రాఘవ రామ.
కుమారా ఆహా నది వన్నాలో నాది బూరాలైనా పుట్టహారాది నారాజు కొడుకా.
ఓ రామ దేవ రామ రాఘవ రామ ఆ రామ రాఘవ రామ.
కొడుకా మహిగోపతి మహారాజా, చల్ పెరుగుతానే 12 ఏళ్ళుగా ఇక నీకు వచ్చినాయి కొడుకు అని.
ఓయ్ అల్లా. ఓ రామ దేవ రామ రాఘవ రామ ఆ రామ రాఘవ రామ రామ.
చదువు నెల్లగా చదివినావో సావు నెల్లగా నేర్చినావు రా నా కొడుకా గోపాతేరా.
అదే రాజా పలాపలి.
బలా పలి
కొడుకా ఒక్క మనసు మాకు కలిగినాదో మనసులోన ప్రేమ కలిగినాది కొడుక.
ఓయ్ ఏ రామ దేవ రామ రాఘవ రామ ఆ రామ రాఘవ రామ రామ.
కొడుకా
ఆ
గోపతి రాజా
దేవరామో రమ
ఓ రాఘవ
మరి
దైవరామ.
రామ ఆ రామ రాఘవ రామ రామ.
నాయనా కొడుకుని మనంగా గోపతి రాజు ఏనాడు తల్లి వద్ద వచ్చాడో, నాయనా కుమారా రారా కొడుకు అని చెప్పి
అవును. వచ్చినాడు. అవును.
కొడుకును తోలుకొని
ఆ కొడుకుని మనంగా
చెప్పి
అగో అద్దముద్దులు వచ్చి కొడుకుని తీసుకొని
తీసుకొని
అవునవును.
అయితే కుమారునికి మనంగా అన్న భోజనం పెట్టి రారా కొడుకు అని చెప్పి కొడుకుని తీసుకొని తండ్రి వద్దికి చేరవచ్చినది.
పెట్టి తీసుకొని రామ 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 ఓ రామ రాఘవ రామ.
కొడుకా నామో తోలయ్యా నా తందనాదా
శంభూరా రామ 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 ఓ రామ రాఘవ రామ.
వందనమయ్య ప్రాణనాదా 10,000 నీకు వందనాలే నా ప్రాణ.
అదా అననాథ రామ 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 ఓ రామ రాఘవ రామ.
బలి ఒక్క మాట నీకు చెప్పేదాను నా ప్రాణనాదా.
నా చిన్ని కొడుక రామ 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 వే రామ రాఘవ రామ.
ప్రాణేశ ప్రాణనాయక.
రామ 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 వే రామ రాఘవ రామ.
ఆహా బ్రాహ్మణారిమాని
ఓయ్
అప్పుడు తన కొడుకును తోలుకొని
కుమారుని తీసుకొని ఎందుకు వచ్చావే కాంతా చెప్పండి కదా.
అవును
చెప్పాలి.
అప్పుడనే వరకల్లా ఆ కొడుకునంగా తోలుకొని ఎందుకు వచ్చావే కాంతానంగానే అప్పుడనంగా ఏమన్నది,
అవును
అవును.
అయ్యా పానేశ పాననాద పాన పొలపుడా, మన కొడుకనగా ఎదుగుతే ఎవరు వచ్చాయి, పెరుగుత బుద్ధులు వచ్చాయి, ఇంత పోయి అంత పోయి 25 ఏళ్ళ పిల్లగాడయ్యాడు.
అవును. అవును. పిల్లగాడైనాడు.
మన కొడుకు ఏడన్న సంబంధం చూసి మంచి పిల్లని చూసి లగ్గం చేద్దామని తోలుకొచ్చాను కొడుకు.
చూసి
ఆహా.
ఆహా ఎన్నెళ్ళున్నా కానీ ఇవాళ ఒక తల్లిదండ్రి ఉన్నాము, ఇవాళ ఇంట రేపు మంట్లే
అవును,
అవునవును.
కాబట్టిగా మనున్నప్పుడే వనంగా మనం పెళ్లి లగ్గాలు చెయ్యాలి.
ఏళ్ళు ఉన్నాయి. అవును,
అయితే మన కొడుకు మన కోడలు ఇక బ్రతకగలుగుతారని చెప్పి మనకు నమ్మకం ఉంటుందయ్యా,
అవును,
అవును
తప్పకుండా పోయి మనం పెళ్లి చేయాలి అని చెప్పి ఆ యొక్క ముత్యాలదేవన్నదట.
చెయ్యాలి.
నారిమాని మరి పెళ్లి చేయాలని చెప్పి మన కుమారునికి నీకు ప్రేమే ఉంది, నాకు ప్రేమే ఉన్నది,
ఓయ్.
ప్రేమే ఉన్నది
మరి మన కొడుకు పెళ్లి చేసుకుందామని భ్రమ ఉందా లేదా?
లేదా అడగాలి.
ఇక మనం అడుగుదామని చెప్పి
అడుగుదాం.
అవునవును.
కుమారిక నాయనా ఇందురారా ముద్దోలయ్యా చిన్ని కుమారా కొడుక నా కొడుక నా ముద్దులయ్యా
ఓ రాజా ఎందురారా దేవరామ రామ అయ్యో రామ దైవ రామ.
రామ.
కొడుకో ఒక్క మాట చెప్పేదాను చిన్ని కుమారో కొడుక ఒక్క మాట చెప్పేదాను.
ఏయ్ చాలు బలి. ఓరు అడగా ఒక మాట. దేవనందానో రామ అయ్యో రామ దైవ రామ.
కొడుకా చిన్నప్పుడు చిన్నవానివి కొడుక, పెరుగుతుంటే ప్రావాని పెద్దవానివి అయిపోయినావు.
అవునవును. అవును.
25 ఏళ్ళ వయసున్నది కొడుక.
అవును.
ఇక నీకు పెళ్లి చేసేదమురా నా ముద్దోలయ్యా.
నా చిన్ని కొడుక రామ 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 ఓ రామ రాఘవ రామ.
కొడుకా ఇక నీకు లగ్గంబో చేసేదాము నా ముద్దోలయ్యా.
రామ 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 ఓ రామ రాఘవ రామ.
పెళ్లి శుభకార్యము కొడుక, పెళ్లి శుభకార్యము కొడుక, ఇక నువ్వు చేసుకుంటావారా నా సిన్ని కుమారా
నువ్వు కొడుక నా చక్కనయ్యా రామ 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 ఓ రామ రాఘవ రామ.
కొడుకో నాయనా.
రామ రామ ఓ రామ రాఘవ రామ.
కుమారా, నీ తల్లికి విమానంగా పెళ్లి చేయాలని చెప్పి మనసు కలిగింది.
ఓయ్ మనసు కలిగింది.
అవును
మేము తల్లిదండ్రులమే కష్టమై కుమారిక నీకు లగ్గం చేయాలని మాకు బొమ్మ కలిగది బిడ్డ.
అవును.
మేము ఇవాళ ముసలమాళ్ళమైపోయాము కొడుక, ఇవాళ వింటే రేపు మంచిగా ఉంటాం బిడ్డ. మీరు వెనక లగ్గం శుభకార్యం చేసుకుంటే బిడ్డ మీరు భర్తలని చెప్పి మాకు నమ్మకం ఉంటది.
అవును.
కుమారిక పెళ్లి శుభకార్యం కొడుక నువ్వు చేసుకుంటావా నాయనా?
అవును బాపు.
మైగుపతి రాజా
సరే మీరు చెప్పారు పెళ్లి శుభకార్యం చేస్తాం కొడుక చేసుకోమని చెప్పావు.
అవును
సరే బాపు చేసుకుంటా కానీ నాకు చేసే పిల్ల ఎట్లా ఉండాలి ఎరికేనా?
ఎట్లా?
నాకు చేసే పిల్ల అనంగా
కుమారిక నువ్వు చేస్తే పిల్లవనంగా
పిల్లనంగా
నేను చెప్పుతా ఈను.
10 మంది ఏ ప్రకారంగా చేసుకుంటారు కొడుక, అసలు అందమైన పిల్లని తెచ్చి చక్కని ఒక దొరసాన్ని తెచ్చి మన రాజు రామేశ్వరం రాజుల బిడ్డను తెచ్చి ఇక నీకు పెళ్లి చేసేదా
నీకు పెళ్లి చేస్తావు. బలి రామయ్య ఓ రామ రామ బలి
కొడుకా, ఇక నీకు పెళ్లి చేసేదా
బలి రామయ్య ఓ రామ రామ బలి
రాజుల బిడ్డ రానేడు.
బలి రామయ్య ఓ రామ రామ బలి
ఇక నీకు పెళ్లి చేసేదా
బలి రామయ్య ఓ రామ రామ బలి.
బాలుడా కొడుకో
రామయ్య
ఓ రామ రామ
రామయ్య ఓ
బాలి.
బాలి.
కుమారక, నాకు చేసే పిల్ల ఎట్లా ఉండాలని చెప్పి నువ్వు అంటాను.
అవునవును.
మాకు తెలియదా కొడుక? రాజుల పిల్లని తెచ్చి అందమైన పెళ్లి ఘనంగా చేస్తాం కొడుక, రాజుల పెళ్లి.
రాజుల పెళ్లి చేస్తావు ఇక.
బాపు, నువ్వనంగా రాజుల బిడ్డను తెచ్చి నాకు లగ్గం చేస్తే చేసుకోమంటాను. అందరట్ట చేసిల్లో కొడుక నేను గట్ట లగ్గం చేస్తే చేసుకోమంటాను.
అవును.
కానీ నాన్న, నాదనగా చిన్న కోరిక ఏమిటిదంటే, నన్ను లగ్గమాడబోయే పిల్ల ఎలా ఉండాలంటే నేను చెప్తా విను.
ఏమంట? ఎట్లా ఉండాలి?
తందానా దేవానందాను తందానా తానా
తాన తందనాన దేవానందాను తందనాన తాన.
రాజేనందాను
లగ్గమాడబోయే పిల్ల ఎలాగైనా నాకే ఉండాలి తందనాన తానా.
ఓ నానాగారు
ఓ రామ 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 ఓ రామ రాఘవ రామ.
తందన బలి రాజేవందాన
కందిరిగా నడుముండాలి, ముంతంతా సికే ఉండాలి తందనాన తానా.
ఓ నానాగారు
ఓ రామ రామ రాజేనందాన తందనానే తాన.
తందన బలి రాజే
ఎర్రమచ్చని పిల్ల ఉండాలి తందనాన తానా.
తందనాన తాన తందన చని పిల్ల ఉండాలి తందనానే తాన.
ఎర్రమచ్చని పిల్ల
గురిగింజంతా ఎలుపు ఉండాలి, గురిగింజంతా నడిపే ఉండాలి
ఏయ్ చల్
ఓ నానాగారు
తందనాన తానా.
ఓరో రామ రామ రామానందాన తందనానే తాన.
తందన బలి రాజే
అసవుంటి శ్రీకాంతాని తప్పకుండా లగ్గామడుతా తందనాన తానా.
హరే అయ్యో నేను
ఓ తందన లగ్గమాడేదా నా తిన్నివాడా.
ఐదు నాగమల్ల పుష్పాల కంటే అరే భాగ్యం తక్కువ ఉంటే అసవుంటి శ్రీకాంతాని తందనాన తానా.
ఆ ఆ తందనాన రాజేవందాన తందనానే తాన.
తందనా బలి రాజేనందాను
అయ్యి తప్పకుండా లగ్గామడుతా తందనాన తానా.
నా చిన్నవాడ తందనాన రాజేనందాన తందనానే
తప్పకుండా లగ్గావాడు
ఓ నానా
తాన. ఆ
బాబుగారా,
తందన బలి రాజే
రాజేనందాన తందనానే తాన.
నానా, నాకు ఎసవంటి పిల్ల కావాలంటే గురిగింజంత నలుపు, గురిగింజంత ఎలుపు, కందిరిగా నడుము, ముంతంత చీకే, ఆరు నాగమల్ల పుష్పాల కంటే అరిభాగ్యం తక్కువ చీర అయితే లగ్గం ఆడతా, లేకపోతే ఆడ.
అవును. సిక్క ఆడను.
అయ్యయ్యో కుమారక, నాయనా, ఈ రోజు అనంగా కొడుకా నీకు పెళ్లి చేద్దామని ప్రేమ కలిగిందిరా,
అవునవును.
అవును.
నీకు లగ్గం చేస్తామని ప్రేమ కలిగింది కుమారా.
అయ్యయ్యో.
రాజుల పిల్లని తెచ్చి చక్కంగా అందమైన పిల్లని తెచ్చి నీకు సుఖోప్రాయంగా పెళ్లి చేస్తారా కుమారంటే నా కొడుకు ఏమంటుండు?
అవును.
నాయనా భూపతి రాజా, నువ్వనంగా మరి గురిగింజంత ఎరుపు, గురిగింజంత నలుపు, కంద్రిగా నడుము, ముంతంత సికే, ఐదు నాగమల్ల పుష్పాల కన్నా అరుభాగ్యమంత తక్కువ ఉన్న శ్రీకాంతం లగ్గ మారుతున్నట్టున్నావు కుమారా.
హరిభాగ్యవంత.
నాయనా, ఒరి భూపతి రాజా, అటువంటి శ్రీకాంత కొడుక ఏ జిల్లాలో తిరిగినా, ఏ వాడలో తిరిగినా, ఏ ఊళ్ళో చూసినా అయ్యో ఆటముంటే ఆడవిల్లారో
అవును.
కొడుకా గోపతి రాజా,
దైవమా
దైవానందాన
అసముంటి ఆడా విల్లనే కొడుకో,
దైవమో దైవానందాన
అయ్యో దేశములా దొరకబోదు కొడుకో. గోపతి రాజా,
దైవమో దైవానందాన
ఏ జిల్లలైనా దొరకబోదురా,
దైవమో దైవానందాన
ఏ రాజ్యములా దొరకబోదు కొడుకో.
దైవమో దైవానందాన
నా మాట వినురా నా ముద్దులయ్యా,
దేవో
దేవానందాన
ఓ మనసాటి రాజుల తెచ్చిరా
దైవమో దైవానందాన
కొడుకా, ఈగ నీకు పెండి ఎత్త కొడుకో.
దైవమో దైవానందాన
ఐదు నాగమల్ల ముచ్చులకి నారుభాగ్యమైన తక్కువ శ్రీకాంత ప్రపంచమూలా దొరకబోదు కొడుకా. కుమారా గోపతి రాజా,
దైవమా
దైవానందాన
కొడుకా ముద్దులయ్యా కొడుకా.
దైవానందాన
కుమారా, నాయనా లేని కోరిక కోరినావు కొడుక, లేని కోరిక నువ్వు కోరినావు కుమారక.
అయ్యో ఆహా
ఎటువంటి కోరిక అంటే కొడుక, ఈ దేశంలో లేనిది కళ్ళతోటి చూడండి కొడుక.
అవునవును ఆహా
గురిగింజంత ఎరుపు ఉండాలి, గురిగింజంత నరుపు ఉండాలి, కంద్రిగా నడుము ఉండాలి, ముందంత సిగ ఉండాలి, ఐదు నాగమల్ల పుష్పాలకి నారు భాగ్యం తక్కువ ఉండాల.
అవును
ఇవాళ పుట్టిన రేపు పుట్టిన పిల్ల కానీ
ఉండాలి ఉండాలి.
అటముంటే శ్రీకాంత్ అంటే కొడుక, దేశం ప్రపంచం అంతా మొత్తం జిల్లాలు తిరిగినా ఇక అలాంటి పిల్ల దొరకదు.
తిరిగినా దొరకదు దొరకదు.
అయినా ఇయ్యాల పుట్టిన పిల్ల రేపు పుట్టిన పిల్ల కూడా కిలో 2 కిలోలకు పైనే ఉంటుంది కానీ తక్కువ ఉండలేరు.
ఉండలేరు.
తక్కువ ఉండలు.
ఈ ఐదు నాగమల్లె పుష్పాలు ఎంత కొడుక, అంతటి శ్రీకాంతం ఉంటుందా నాయన?
అవును,
ఉండదురా కొడుక.
ఉండదు ఉండదు.
ఉండదు.
లేని కోరిక నువ్వు కోరకు కొడుక, ఉట్టి కోరికలు కోరకు నాయన.
అవను
మన సాటి ఒక రాజుల పిల్లలు తెచ్చి నీకు ఘనమైన పెళ్లి చేస్తారు
అవునవును. ఓ
నా కొడుకా.
నానా మనసుండి రాజుల కులాన రాజుల పిల్లలు తెచ్చి లగ్గం చేస్తానంటున్నావు.
అవును కదా,
అవును.
అవను
సరే, కానీ నానా నా వల్ల కాదు, నేను ఆ పెళ్లి చేయను.
అవను
కొడుక ఎక్కడన్నా ఎతికి నువ్వు చేసుకోమను, నేను పోయి చేసుకుంటా.
అవను.
నా నోట్లకెళ్ళి మాట వెళ్ళింది, తప్పకుండా 5 నాగమల్లె పుష్పాల కంటే అరుభాగ్యం తక్కువ చీరని తెచ్చుకొని లగ్గమాట దాకా నేను వదలను.
చూసినావా?
ఆహా అవును.
అంటే ఆగేది లేదు, పంటలు వేసేది లేదు.
అంతే.
అయితే ఎన్ని విధములు చేసినా వారి మంత్రి తనిహా,
అవును
అవను
ఎన్ని విధములు చేస్తున్నా నా కొడుకు వనంగా తప్పకుండా అటువంటి శ్రీకాంతం చేసుకుంటా అంటాడు.
అవునవును.
అవును
నా నాకు సెలవు పెట్టు వెళ్ళిపోతా అంటాడు.
అవను
కొడుకు పుట్టాలి, కులం ఉద్ధరియాలి, బిడ్డ పుట్టాలి, బిడ్డ కాపాడాలి.
అవను
కానీ నా కొడుకు తెత్తడో తేడో తెలియదు కదా.
తెలియదు కదా.
అరే ప్రధాని వాడ సెలవు అన్నయ్యగా
ఆ
ఇచ్చేయి
అవను ఇచ్చేయి.
ఇచ్చేనయ్యా సరే మంచి అని చెప్పి కన్న ఒక తల్లి తండ్రి ఇద్దరు వనంగా నాయన.
సెలవు ఇవ్వండి ఇక. అవును.
ఆగో తల్లి ముచ్చాలగా తండ్రి వనంగా బలపతి గిరి మహారాజు ఆగో గూపతి రాజుకు సెలవు పెడుతున్నారు.
మహారాజు. ఆహా.
కొడుకరారా గోపతి రాజా, నా కొడుకా గోపతి రాజా.
రామ దేవ రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
శివంగా నువ్వు ఎల్లరారు రామ్, లాభంగా నువ్వు రారా కొడుకా.
దేవ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
కొడుకా భగవాని వస్తమైన కొడుకా, కింద కూడా కావాలి బిడ్డోని.
దేవ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
కొడుకా సుఖోభ్రాంగ పోయి బిడ్డ, ఐదు నాగమల పుష్పాల తక్కువ హరిభాగ్యమైన శ్రీకాంతని ఇక నువ్వు ఎత్తుకోరా కొడుకా, నా కొడుకా నా ముద్దులయ్యా
అవునవును. ఓ రామ దేవ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
కొడుకా ముద్దోలయ్యో.
ఓ దేవ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
కొడుకా ఎన్ని విధములు చెప్పినా కూడా మా మాట వింటలేవు నాయన.
అవును.
ఇక కొడుక నువ్వు సేవంగా వెళ్ళిపోయి లాభంగా తిరిగి రా కుమారక.
అవునవును.
భగవాని వస్త్రం కింద కానీ నీ వస్త్రం పైన కాని కొడుక
అవును
అవును.
కుమారక ఐదు నాగమల్ల పుష్పాల కన్నా అది భాగ్యమున్న తక్కువ శ్రీకాంతం తెచ్చి
అరభాగ్యంత.
అవును.
ఈ ప్రపంచం లోపల నిలబెట్టుకుంటే కొడుక నువ్వు పోయిన దానికి నీ పేరు దక్కుతుంది, నీ తోలిన దానికి నా పేరు దక్కుతుంది కుమార.
అవును.
శబాసు నాన్న.
సేవంగా వెళ్ళి ఇక లాభంగా రాపోడు నాయన.
ఆహా తాభంగాన్ని.
అప్పుడు తండ్రి ఎప్పుడు సెలవిచ్చిండో కొడుకు మైకుపతి మహారాజు గుర్రం మీద అవజగట్టి
అవును.
అవసగట్టి
అవతల ఉరహాలు పోసుకొని
వరాలు పోసుకొని
పోసి
గుర్రం మీద అంకుళ్ళు వారేసి
ఆహా
పారేసి
అంకుల్లో కాలు పెట్టి గుర్రాన్ని ఎక్కి
ఎక్కి
అవను.
పిల్లగాడు ఏడవుతున్నాయన తాను ఏ తందానే తానా తందనానా
తాను తందానే తానా తందనానా
ఎల్లినాడే పిల్లగాడు తందనానా
తాను తందానే తానా తందనానా
అలో గుర్రానన్న కెలుముకొని తందనానా
మరి గుర్రాన్ని గెలిమినాడు
తాను తందానే గోనే తందనానా
అరే కూలగిరి పర్వతములే తందనానా
ఆ కోడగిరిగా పర్వతాలు
తాను తానే తందనానా
మద్దులు మద్దులు దాటే కూలగిరి పర్వతములు పర్వతములు పాడా దాటే తందనానా
ఏ చలో
తందనానా తాను తందానే తానా తందనానా
అలో పిల్లగాడు పోతా ఉండే తందనానా బాలుడు
తాను తందానే తందనానా.
అంగమింగ కాళింగ దాటి కాశ్మీరి కర్ణాటక దాటి ఈ దర్వకే ఊరు దాటి తుంగభద్ర నేపాల దాటి
దాటి ఆహా
ఆహా
ఎక్కడికి వస్తాడో ఈ తందనాన.
తందనానా తాను తందాన తన తందనానా
తందానే తానా తందనానా
చెట్టు చేమలు దాటే తందనాన.
తాను తందాన
తందనానా తాను తందానే
చెట్టు సవాలు దాటి
దాటే తందనానా.
ఎవరమ్మా రాజైనా.
తాను ఏ తందానే తానా
తన తందనానా.
అప్పుడనగా రాజు గుర్రం మీద అంకులు వారేసి
ఆరేసి
అవను.
గుప్పించి గుర్రాన్ని ఎక్కి
ఎక్కి
ఆహా
అప్పుడు గుట్టలు మద్దులు మహరుండాలు దాటుకుంటా
అవను.
దాటుకుంటా
అంగమింగ కాళింగ కాశ్మీరి కర్ణాటక ఈ దర్వ కేవూరు దాటుకుంటా
ఆహా
దాటుకుంటా
ఎక్కడికి జారవచ్చింది ఆయన పిల్లగాడు.
అవను
ఏడుగచ్చిండు.
నట్టక్కువ కాకులు కర్రు అని కారణ జంగలి, పిట్టలు పిర్రు అని పీలంగ జంగల్లకి వచ్చాడు.
అవను. జంగల్లో వచ్చిండు.
ఆహా
అక్కడ ఏం చిత్రం జరుగుతుంది నాయన?
ఎట్లా జరుగుతున్నది?
ఎలాగా చిత్రం అనగా
పిల్లగాడు ఏనాడు నాగమల్ల స్వరగా తక్కువ శ్రీకాంత్ అమరావతి దాడకపోతున్నాడు.
అరే రే
ఆహా
పిల్లగాడు ఎక్కడ ఉందో ఏడ ఉన్నదో ఏ గుట్టల్లో ఉన్నదో అని పోతా ఉన్నాడు.
పోతా ఉన్నాడట.
అడవి అరుండము లోపల పోతా ఉంటే నాయన అక్కడ ఎవరి పట్టము?
ఆహా
గట్టుముని పట్టము.
అవను
గట్టుముని పట్టము లోపల ఎరకలి వాడు ఎరకలు చోడప్ప.
చూడప్ప.
అవను
ఎరకలు చోడప్ప భార్య రెండు గర్భిణితో ఉన్నది.
అయ్యయ్యో.
అవను
రెండు ఒక గర్భిణితోటి ఉన్నదయ్యా.
ఆహా
ఆహా
ఆ రెండు గర్భిణితోటి ఉండి ఆ యొక్క నాయన ఆ కొమ్మరయ్యా నువ్వు సోడప్ప నాకు మనకు ఒక తెల్లటి ముస్తాబానము నాకైతే
అవను అవను అవను.
తెల్లటి వెలక.
దాన్ని తిని నేను ప్రశ్నించుతా అని చెప్పన్నది.
అవునవును.
ఉన్నది.
అయ్యో బ్రాహ్మ, నేను మనంగా తెల్లటి ముసుకబాణం అంటే ఒక తెల్లలక
ఆహా
తెల్లెలక
కావాలి గాని మరి నేను ఎక్కడ పోవాలి, ఏడ తిరగాలి, ఎక్కడ దొరుకుతుంది నాకు
ఎక్కడ దొరకాలయ్యా?
అవనవను.
అనసవి పారగడ్డ భుజాన పెట్టుకొని అగో అటముడి నాయన ఎరకలివాడు
అయ్యయ్యో. ఆ ఎరుకోవాడు.
అవను.
ఏ విధంగా వస్తున్నాడయ్యా.
ఆహా
తందనానో ఈనాదే వీరాము తందాన
తందనాను ఏనాదేవి రామో తందాన
అయ్యి పిల్లగాడు బయలునాడు
ఏవో రామ తందనాను ఏనాదేవి రామో తందాన
ఓ కప్పుగర పాడ దాటిండే తందా
నిండే మహారాజు
తందాన తందనాను ఏనాదేవి రామో తందాన
కూలగిరి ఆ పర్వతాలే
ఓ రామ తందనాను ఏనాదేవి రామో తందాన
ఒర్రలు ఒడ్లుగా దాటే
ఓ రామ తందనాను ఏనాదేవి రామో తందాన.
ఎలగాడు ఎరకలి వాడు ఎక్కడెక్కడ బాధపడి తెల్లని ఒక ముసుక భారం తెల్లని దొరకబట్టుకొని
అరే అరే
అవను.
దొరకబట్టుకొని ఆ
ఆ పెలక కట్టి ఆ యొక్క నాయన పాల మీద గుసున పెట్టుకొని ఎరకలి వాడు పోతున్నాడు.
అవను.
ఏ మహారాజా తందనాను ఏనాదేవి రామో తందాన
సోడప్ప పోతున్నాడు.
ఏ ఓ రామ తందనాను ఏనాదేవి రామో తందాన.
కొత్తేది ఒక ఎరకలి వాడికి ఏడు గోపతి రాదు
ఆ
అవను.
బాలుడన్నా అడ్డా బెదిరిగే
ఓ రామ తందనాను ఏనాదేవి రామో తందాన
ముసుకబారాన్ని కళ్ళ చూసిండే ఓరా
ఓ రామ తందనాను ఏనాదేవి రామో తందాన.
మహారవా పిల్లగాడే గుర్రమా పెండు
ఓ రామ తందనాను ఏనాదేవి రామో తందాన.
మునుగాడా.
తందనాను ఏనాదేవి రాము
ఓ దేవి రాము తందాన.
నాయనా, తెల్లటి ఒక ముసుక బాణాన్ని చూసిండు.
అవును,
అవును.
మూసక వాహనాన్ని చూసిండు, తెల్లెలకని
తెల్లటి ఒక ముసుక బాణం అంటే ఒక తెల్లెలక.
తెల్లలక
చూసిండు.
ఆ ఎరుకలి వాడు అక్కడిక్కడ బాధపడి తన భార్య చెప్పిన మాట మీద తెల్లెలకను దొరకబట్టుకొని
ఆహా,
దొరకబట్టుకొని
ఆ అటువంటి ఎలకకు వనంగా బట్ట పిలక కట్టి ఆ పాల మీద కుదరబెట్టుకొని పోతాండు.
అవను,
పోతాండు.
పిల్లగాడు గోపతి మహారాజు 5 నాగమల్లె పుష్పాల కన్నా అరభాగ్యం తక్కువ స్త్రీ కొరకు వెళ్తాండు.
అవునవును. వెళ్తాండు.
అవనవను,
పిల్లగాడు పోయే దారి లోపల ఎరకలి వాడు కలిసిండు.
అవునవును.
చూశాడు.
ఎరకలి వాడు కలిసవా ఏమంటున్నాడు,
అవును
ఆహా.
అరే ఏ ఊరు ఏ పల్లె ఎక్కడికి పోతున్నావు, నీ ఊరెక్కడా పల్లెక్కడా, అయినా తెల్లటి ముసుక బాణమనగా తెల్లటి మడకపోతున్నావు,
అవును.
పోతున్నావు.
ఎందుకు పోతున్నావు బిడ్డ చెప్పు.
అట్లా అడిగేవారికల్లా
చెప్పాల.
ఆహా,
అతడేమన్నాడు ఎరికేనా, అయ్యా నా భార్య రెండు గర్భవాసంతో ఉంది, ఈ ఒక తెల్లటి ముసుగ బాణం అంటే తెల్లటి వెలకను మేము తింటాము కాబట్టి నేను ఈ ముసుగ బాణాన్ని కొంతపోతున్నాడు ఎరుకువాడు.
ఆహా, తెల్లటి ఎలక. అవను,
ఆ ఎరుకువాడు అన్నాడు.
ఎరకలి వాడు ఆ మాట వారికల్లా అప్పుడు ఒక మహిగోపతి మహారాజు ఏమంటున్నాడు,
అవును. ఏమన్నాడు?
అవనవనవను,
రాజు అనంగా ఏమంటున్నాడు మహిగోపతి మహారాజు, అరే ఎరకలి వాడా, నువ్వు అనంగా ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు బిడ్డ అని చెప్పి అడిగిండు.
ఆహా,
అడగగానే అయ్యా నేను తెల్లటి ఒక మోసుక బాణము తెల్లటి కొరకు పోతున్నాడు. రారాజు అనంగా గోపతి రాజు ఏమన్నాడంటే, బిడ్డ తెల్లటి తింటే బిడ్డ పాపం తలుగుతుందిరా, దానికి భార్య పిల్లలు ఎంతమంది ఉన్నారో, అక్క చెల్లెలు ఎంతమంది ఉన్నారో, అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారో, ఆ తెల్లటి ఒక ముసుక బాణం వదిలిపెట్టు అని
అవను, అవును, అవును.
వదిలిపెట్టు.
చెప్పి రాజు గోపతి రాజు అన్నాడు.
5 వరాలు.
ఈడికి అమరావతి మొదటి భాగము కథ అయిపోయింది. ఈ కథ చెప్పిన వారు ఎల్లక్కపేట గ్రామం, చెన్నూరు మండలం, మంచిర్యాల జిల్లా నుండి ముఖ్య కథకులు చల్ల రాజయ్య, సహాయకులు చల్ల అబ్బయ్య, గంధం లచ్చయ్య, చల్ల వెంకటేశు.
అవును.
మొదటి భాగం అయిపోయింది. మొదటి భాగం
మంగళమాని పాడారే శ్రీరాములాట, ఆహో మంగళవాడి పాడారే,
అని పాడారే అవలాక అని మాని పాడారే.
శ్రీరాములాక మంగళమాని పాడరే
ఆహో గంగోరా మోడే నిల్పారు సీతాకోతేనా, ఆ గంగోరా మోడే నిల్పారే,
ఓడే నిలిపారు సీతాగోదానా ఓడే నిలిపారు.
సీతాకుజేనా గంగోల
ఆహో జైతా జై మంగళారతి శ్రీరాములకు, ఆహో జైతా జై మంగళారతి,
మంగళారతి అలాగో
శ్రీరాములాక జై జై మంగళారతి,
జై మంగళారతికి.
మంగళారతి జై.
జై మంగళారతికి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.